హాయ్ అండి, అందరికీ నమస్తే. చూశారు కదా, మనం వెంకటేశ్వర స్వామి వ్రతం ఇది నాలుగో వారం అండి. అయితే చాలా మందికి చాలా డౌట్లు ఉన్నాయి. వాళ్ళు ఏంటి అంటే, అక్క ముడుపు ఎలా వేస్తారు, ఆ భోజనాలకు పిలవాలి అని అంటున్నారు ఇక్కడ ఖచ్చితంగా వార వారం ఒక జంటను, లేకుంటే ఏడు వారాలు కలిపి ఏడు జంటలు అంటున్నారు. అట్లా అని కా ఇవన్నీ అంటున్నారు అక్క, అసలు ఎట్లా చేయాలో మీరు ఎట్లా చేస్తున్నారు అని అడుగుతున్నారు. నేను మాత్రం అండి, ముడుపు అనేది మాత్రం మనం శనివారం పూజ పొద్దున కాబట్టి నేను శుక్రవారం నాడు తలంటు స్నానం చేసిన తర్వాత ఒక తెల్ల బట్టను పసుపు నీళ్ళలో ముంచి ఇంట్లోనే దేవుని గదిలోనే కొంచెం చిన్నగా మన ముడుపుకు సరిపడేంత క్లాత్ను అక్కడ ఉల్లారేసుకునేదండి. శనివారం పొద్దున మన మనసులో దేవుడికి ఎలాంటి మన కోరిక ఏంటిదో ఆయనకు విన్నపించుకొని ఆ ముడుపులో ఆ ముడుపులో కూడా ఎన్ని డబ్బులు పెట్టాలని అడుగుతున్నారండి. ముడుపులో ఎన్ని డబ్బు, ఏడు రూపాయలు కూడా వేసుకోవచ్చు. మీకు ఎంత ఏలువాను, పదకొండు రూపాయల, నూట ఒక్కట, వెయ్యి ఒక్కట అన్నది మీ ఇష్టం అండి. మీకు ఎన్ని రూపాయలు మీకు ఎల్లువాను అనిపిస్తే ఆ స్వామివారి పేరు మీద మీరు మీ మనసుల కోరికను అనుకొని ఆ ముడుపులో పెట్టి పచ్చకర్పూరమును, అది జవార్ద్రి అనే ఒక పౌడర్ ఉంటదండి, అది పువ్వులు అక్షంతలు వేసి ఆయనను మీ మనస్సులో పోక, నల్ల పోక ఉంటుంది చూసారా, అది కూడా వేసుకోండి. అది వేసుకొని మీ మనసులో ఉన్నది మంచిగా ఆ స్వామికి సంకల్పంతో నిష్టగా మొక్కుకొని, ఇగో ఇక్కడ ఉందండి నా ముడుపు, ఒకసారి చూపియండి లేదండి, ఆయన మొదటిలో ఇగో ఇక్కడ ఉంది చూసారా, చూడండి, అది నా ముడుపు. నేను అలా వేసుకున్నాను. వేసుకొని నా సంకల్ప ఫలముతోటి నా కోరికను ఆ మనసులో మొక్కుకొని, ఇంకోటి ఇది మొక్కు, ఈ ముడుపు వేసుకునేటప్పుడు కూడా మీ ఆలోచన అంటే, నేను ఈ వ్రతమయ్యేదాకా నీసు అనేది మాంసాహారం, నేను ఈ వ్రతం మొత్తం అయిపోయేదాకా తినా అని మొక్కుకుంటారా, లేదు తండ్రి నీ ఒక్క రోజే నేను ఉంటాను మొక్కుకుంటారా అన్నది కూడా అది మీ ఇష్టం అండి. ఏడు వారాలు మాత్రం ఖచ్చితంగా అనుకోకుండా ఆడవాళ్ళకి కొన్ని సందర్భాలు అనేవి పడకపోవచ్చు. దాంతో కలిపి మీరు ఎన్ని వారాలు అన్నది డిసైడ్ చేసుకొని అన్ని వారాలు మొత్తానికి ఏ రోజు ఆ ఒక్క రోజు కాకుండా ఏ రోజు నీసు తినమని మొక్కుకుంటే వాళ్ళు మొక్కుకోవచ్చు. లేదు తండ్రి నీ ఒక్క వారమే ఉండి మిగతా మా ఇంట్లో ఒప్పుకోరు అలా అనుకుంటే మీరు ఇలా కూడా చేసుకోవచ్చండి. చూసారు కదా ముడుపు అనేది అలా మొక్కుకొని మీరు ముడుపేసుకోండి. పిండి దీపాలు అక్క ఎట్లా, మేము సెల్లులలో చూసాము, చూస్తే వాళ్ళు అప్పటిదప్పుడే బియ్యం నానబెట్టి ఉల్లార పోసి మిక్సీ పడుతున్నారు.
అలా అని మనం వాళ్ళు చేసినట్టయితే చేయలేమండి. అప్పటిదప్పుడు ఉల్లార పోసి మిక్సీ పడితే రాదు. అందుకని మనం ఏం చేయాలంటే ఒక రెండు రోజుల ముందే ఒక కిలో బియ్యాన్ని ఒక పీఠం మీద ఉల్లార పోసుకోండి. నానబెట్టి ఉల్లార పోసుకొని శుక్రవారం సాయంత్రం ఆ బియ్యాన్ని, ఆ కిలో బియ్యం పట్టించుకొచ్చి ఆ తండ్రికి మొక్కి ఒక పక్కకు పెట్టుకోండి. పెట్టుకొని శనివారం పొద్దున మీరు లేవంగానే అన్ని కార్యక్రమాలు చేసుకున్నాక తర్వాత ఫస్ట్ పిండి పిండిలో కొంచెం నెయ్యి, కొంచెం అరటిపండు, కొంచెం బెల్లం, పచ్చి పాలతోటి పిసకండి. పిసికి మీకు చేతికి ముద్ద ఎలా వస్తుందో అలా పిసుక్కొని కొంచెం సేపు నానబెట్టి ఈ దేవుని కాడ ఈ పీఠం అలంకరణ చేసుకొని ఆయనను అలంకరించేసరికి పిండి నానినాక తీసుకొచ్చుకొని ఇలా ఎవరు ఎవరు ఎంత సైజులో చేసుకోవాలనుకుంటారో అంత సైజులో ఏడు దీపాలు చేసుకొని పెట్టుకోండి. వత్తులు అంటారా మీకు తోచిన, నేనైతే రెండు రెండు వత్తులు వేస్తానండి. ఖచ్చితంగా నెయ్యి మాత్రం ఈ ఏడు దీపాలల్లో నెయ్యి వేస్తా. నెయ్యి దీపాలు పెట్టిన తర్వాత నా సంకల్ప బలంతో మాత్రం ఇది నేను ఒక్క దీపం మాత్రం ఇది నెయ్యి దీపం పెట్టుకుంటానండి ఆయనకి. ఇది నా సంకల్ప బలంతో మొక్కుకొని ఈ ఒక్క నెయ్యి దీపం పెడతా. ఇవి రెండు మాత్రం నూనె దీపాలు మాత్రం ఆ స్వామి వారికి పెడతానండి. ఇగో నైవేద్యం, నైవేద్యం కూడా రకరకాలుగా చేస్తాను కదా అక్క అంటే అది మీ ఇష్టం, మీ ఓపిక. నేను మాత్రం అంటే చేసుకోవడానికి చేయొచ్చు, కానీ నాకు అంత టైం ఉండదు కాబట్టి నేను ఒక సిర మాత్రం చేశానండి. పండ్లు మాత్రం తెప్పిస్తాను. ఇక వడపప్పు సురపానకం మాత్రం ఆయనకు ఖచ్చితంగా ఇష్టం అండి. మనం శనివారం పొద్దున లేవంగానే తలంటు స్నానం చేసినాక వెంటనే కొంచెం పెసరపప్పు నానబెట్టి చిన్న గ్లాస్లో కొంచెం బెల్లం ముక్కలు వేసి నీళ్లు పెట్టండి. మీరంతా పని చేసుకునేసరికి అవి కరిగిపోతాయి. నాన్న పప్పును ఒక గిన్నెలో పెట్టుకోండి. చూసారు కదా ఇవి అమ్మవార్ల అలంకరణ. అలివేలు మంగ తాయారు, ఆయనకు ఇద్దరు భార్యలు, ఆయన లేనిది ఉండడు మీకు తెలుసు. ఇగో చూడండి, నేను ఇవాళ చామంతులతోటి ఆయనను అలంకరించినాము. ఒక్కసారి ఆయనను చూడండి ఎలా ఉన్నాడో. చూసారు కదా మా వెంకన్న స్వామి, ఆయన భార్య లక్ష్మీదేవి పక్క పక్కనే. వాళ్ళిద్దరు లేనిది మనం ఏ పూజ చేయలేము. మీకు ఆల్రెడీ నేను ఒక వీడియోలో చెప్పాను కూడా, పోయినసారి నేను ఏడు వారాలు చేసినప్పుడు నాకు అసలు వెంకటేశ్వర స్వామి విగ్రహం లేదు. నాకు ఒక చిన్న కొరత, ఈ పంచామృతాలు నేను ఎక్కడ చల్లాలి, అభిషేకం అని అన్నారు. నాకు కూడా అంత తెలియదండి, నేను సెల్లులో పెట్టుకొని చేసుకున్నా. ఎలా చేయాలి ఎలా చేయాలి ఇట్లా ఇట్లా ఫోటోకి అభిషేకం చేస్తా ఉంటా అంటే నాలో ఏదో ఒక ఫీలింగ్ అనేది మాత్రం వచ్చింది. కానీ ఆ దేవుడు ఏమనుకున్నాడో, పోయినసారి ఏడో వారం వరకు నా వెంకటేశ్వర స్వామి మా ఇంటికి వచ్చిండండి. అసలు మీకు ఇంకొక విషయం విచిత్రం ఏంది అని అంటే, అసలు నేను నాకు ఇంతవరకు నేను ఏదో ఊహ, మా అమ్మ వాళ్ళు పుట్టినప్పుడు తీసుకుపోయినట్టు తిరుపతికి, ఇంతవరకు కూడా నాకు ఆయనది తెలియదండి దారి. ఆయన దారి నాకు ఎప్పుడు చూపిస్తాడో తెలియదు. ఈ వ్రతము పోయినసారి మాత్రం నేను ఏడు వారాలు చేశానండి.
ఈసారి మాత్రం నేను ఆయనకి ఎనిమిది వారాలు మొక్కుకున్నాను, వడ్డీతో సహా ఆయనకి ఇస్తున్నానండి. అయితే చాలా మంది అక్క ముడుపేశారు కదా, ఈ ముడుపు తిరుపతిలో వేయాలంటున్నారు ఎలా అన్నారు. సరే ఓకే, అంటే మీకు పోయే అవకాశం మీరు అంటే వ్రతం అయిపోయినాక ఇంకొక రెండు మూడు నెలలకే కానీ ఇంకొక నాలుగైదు నెలలకే కానీ మీరు ఆ తిరుపతికి పోవాలి అనుకుంటారు అనుకోండి, అప్పుడు ఈ ముడుపుని తీసి ఒక టిఫిన్ లో వేసి ఆయన ఫోటో కాడ పెట్టుకోండి. లేదు మేము ఇప్పుడప్పుడే మాకు దారి దొరకలేదు ఆయన దగ్గరికి పోవడానికి అనుకుంటే మీకు దగ్గరలో ఎక్కడైనా వెంకటేశ్వర స్వామి గుడి ఉంటే ఆ గుడిలోకి వెళ్ళి అయ్యగారికి అప్పజెప్పి అప్పజెప్పి మీరు చేసుకునే ఏదైనా ప్రసాదం అక్కడ గుళ్ళో పంచండి. నేను మాత్రం ఇక్కడ గంగపూర్లో మాత్రం పోయినసారి గంగపూర్లోనే అప్పజెప్పానండి. ఇప్పుడు కూడా నేను ఆ గంగపూర్లోనే ఈ ముడుపును అప్పజెప్పుతాను. ఇంకోటి అక్క, ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు వారానికి ఒక్కొక్క జంటను పిలిచి బట్టలు పెట్టుకొని భోజనాలు పెట్టుకుంటున్నారు అంటున్నారు. అది నిజమేనండి, కాదు అని నేనన్నా. అది ఎవరి ఎల్లువాన్ని బట్టి వాళ్ళకు ఉంటది. నేను మాత్రం ఇంతవరకైతే ఏ పోయినసారి ఏడు వారాలకు కూడా నేను ఎవరిని పిలవలేదు, నేను ఇప్పుడు కూడా ఎవరిని పిలవట్లేదండి. ఆ తండ్రి లాస్ట్ వారం వరకు మనకు పిలిపించుకునే ఉద్దేశం ఆ తండ్రి చేత ఉంటే పిలిపించు పిలుచుకుందామండి ఏడు జంటల్ని. మనకి ఎల్లువాని ఏదే కానీ మనం ఎల్లువాని చూసుకోవాలి, కానీ వాళ్ళు చేసిండ్రు వీళ్ళు చేసిండ్రు మనం కూడా చెయ్యాలి అన్నది మాత్రం కరెక్ట్ కాదనండి. మీకు అంతలా మీకు అంత అనిపిస్తే నేను మాత్రం ఏం చేస్తానంటే వెంకటేశ్వర్ల స్వామికి ఒక టవలు, అలివేలు మంగతాయారులకు చెరి రెండు జాకెట్ ముక్కలు, వీళ్లకు మాత్రం నేను లాస్ట్ ఉద్యాపన రోజు అమ్మవారికి ఇక్కడనే పెట్టి ఆయనకు మొక్కుతానండి ఆ బట్టలు. ఇది గంగపూర్లో అప్పచెప్పినాక తర్వాత అక్కడికి నేను ప్రసాదం తీసుకెళ్తాను. ఆ ప్రసాదం మాత్రం అక్కడ ఉన్న వాళ్ళందరికీ పనిచేస్తాను. నా సాయశక్తిలో ఉన్నంత వరకైతే నేను ఇదైతే చేస్తున్నాను. ఇగో చూడండి, మన గణపయ్య కూడా ఉన్నాడు ఇక్కడ. గణపయ్యకు కూడా ఆయన పూజ చేయండి అయితే ఏ పూజ చేయలేమండి. గణపతి విగ్రహానికి మాత్రం నేను పూజ చేశాను. తర్వాత ఈ అమ్మవారికి మాత్రం ఈ పూజలు మాత్రం చేశాను. చూసారు కదా, ఇది ఇలా ఉంటదండి. నాకు నాకు తోచిన విధంగా మాత్రం నేను మాత్రం ఈ దేవునికి ఇలా చేసుకున్నాను. పోయినసారి అయితే నేను కలశం అనేది పెట్టుకోలేదండి, కానీ ఈసారి మాత్రం కలశం అనేది పెట్టుకున్నాను. కలశం పెట్టుకున్నాను. కలశంలో మాత్రం నేను వేసే నేను పో నీళ్లు పోసి పసుపు, కుంకుమ, రూపాయి బిళ్ళ, ఒక పువ్వు ఆయన పేరు మీద మొక్కి కలశం పెట్టాను. ఈ కొబ్బరికాయ ఈ క్లాత్ అండి. ఈ కొబ్బరికాయను మాత్రం తెల్లారి నేను పీఠం ఎత్తేటప్పుడు తీసి పొట్టు తీసి ఈ కొబ్బరికాయ నాకు మొక్కి కొట్టేస్తున్నాను. ఆ క్లాత్ మాత్రం ఒక టిఫిన్ లో పెట్టుకొని దేవుడి దగ్గర పెట్టుకుంటున్నాను. చాలా మంది ఏంటి క్లాత్లు కూడా మార్చుకుంటారు, అది మీ ఇష్టం అండి. నేను మాత్రం క్లాత్ మారవలేదు, అదే క్లాత్ మాత్రం కలశానికి పెట్టుకుంటున్నాను. ఇట్లా ఎనిమిది వారాలు చేసిన తర్వాత ఎనిమిదో వారం నాడు పొద్దున ఇంట్లో పూజ చేసుకొని నేను అంటే నా వీళ్ళు బట్టి పది పదకొండింటికి మాత్రం వెళ్ళి ఈ మన ముడుపును మాత్రం అక్కడైతే అప్పచెప్తానండి. ఏమో అప్పటి వరకు ఆ దేవుడు ఏమనుకుంటాడో మనకు తెలియదు. నేను పిలుస్తానా, భోజనాలు పెడతానా, పెట్టానా, అసలు ఏంటిది అన్నది మాత్రం నేను ఇంకా ఏమీ అనుకోలేదు. కానీ ఒక్కటి ఆయనకు మొక్కిన ఏడు వారాల లోపు నాకు మాత్రం చాలా అంటే చాలా మంచి జరిగిందండి. ఆ మంచి అనేది ఏంటిది కూడా మీరు ఇంకా మాకు చెప్పట్లేరు అక్క అని కూడా వాట్సాప్ లో అన్నారు. చెప్తాను టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీతోటి మాత్రం అది మాత్రం షేర్ చేసుకుంటా. కానీ ఇప్పుడే అప్పుడు నేను చెప్పడానికి, కానీ నాకు మాత్రం ఏడో వారం వరకే నాకు ఫలితం అనేది మాత్రం దక్కిందండి. ఏడో శనివారం వరకే నాకు ఫలితం అనేది దక్కింది. ఆ తండ్రి, ఆ అమ్మవారు వైభవలక్ష్మి మాత వీళ్ళిద్దరి అనుగ్రహంతో అయితే ఇప్పుడు నేనైతే పర్వాలేదు అనుకుంటున్నాను. కానీ నాకు నేను మీకు చెప్పాను కూడా నా పరిస్థితి, నా అవగాహన, నేను ఒక లోతులో ఉన్నది అన్నది మీకు ఒక వీడియోలో కూడా నేను అప్లోడ్ చేశాను. కానీ అందులోకి వెళ్ళి రావడానికి కొన్ని మార్గాలు వీళ్ళు మనకు చూపిస్తున్నారు. అంతేగాని మొత్తమే ఎత్తుకొని నిన్నెత్తుకొని చేస్తున్నాం అన్నది కాదండి. ఒక మార్గం, సొల్యూషన్ అనేది ఈ దేవుడు మనకు ఒక దారి అయితే చూపిస్తున్నాడు. నాకైతే ఈయన అసలు ఫస్ట్ వారం నేను చేసిన నాకైతే చాలా అంటే చాలా అనిపించిందండి. ఇప్పుడు ఇంకా నన్ను ఒక దారి, నాకు ఒక దారి అనేది చూపిస్తాడని మాత్రం నేను కోరుకుంటున్నానండి. ఇది మాత్రం చూసారు కదా, ఒక్కసారి మీరు ఈ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఒకసారి మన వినాయక స్వామి ఉన్నారు, ఒక్కసారి చూడండి. చూసారు కదా, మళ్ళీ తెల్లారి పీఠం ఎత్తినాక అక్క ఎలా అంటున్నారు. తెల్లారి యథావిధిగా ఆ తండ్రిని ఆ స్థానంలో పెట్టి ఆ ముడుపును కొన్ని టిఫిన్లు వేసుకోండి. వడపప్పు, సురపానకం, మీకు అంటే సురపానకం అంటే బెల్లం నీళ్ళు కాబట్టి కొంచెం తాగండి. ఆ ఇవి మాత్రం ఈ దేవుని దగ్గర పెట్టుకున్న పండ్లు మాత్రమే మనమే తినాలి, వేరే వాళ్ళు తినొద్దు. ఇవి మాత్రం పిండి దీపాలు తెల్లవారి ఆవు వస్తదండి, ఆవుకు పెట్టండి. ఆవు రాని ఎడల ఎక్కడన్నా మంచిగా పారే నీళ్ళు ఉంటాయి కదా, అందులో కలిపేసుకోండి. మళ్ళీ ఇంకొకటి అండి, ఈయనకు ఇష్టమైన ఆ అమ్మవారికి ఇష్టమైన ఆవు పేడతోటి చేసిన నెయ్యి దీపాలండి ఇవి. నేను ఆల్రెడీ ఇక్కడ ముట్టించి వెలిగిన, ఒక్కసారి చూడండి. ఇది అమ్మవారికైనా ఈయనకైనా కూడా అంటే చాలా అంటే చాలా ఇష్టమైందండి ఇది. ఒక్కసారి చూడండి, చూసారు కదా. నేనైతే ప్రతి వారం అయితే అమ్మవారికి ఈయనకైతే ఇలా బాక్స్ అనేది మాత్రం దొరుకుతుంది, చూసుకోండి. ఈ పిండి దీపాలు కూడా నెయ్యి దీపాలేనండి. మామూలుగా ఫస్ట్ పొద్దున నెయ్యి దీపాలు ముట్టించుకోండి, సాయంత్రం ఆయిల్ వేసి కూడా ముట్టించుకోవచ్చు. నాకు తెలిసిందైతే ఇది అండి.
నాకు తెలిసింది అయితే మాత్రం ఇది, నేను చేసిన పూజ మాత్రం ఇది అండి. ఇందులో ఏమన్నా మీకు అంటే చేసుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే అక్క మీరు ఇలా చేశారు అని మీకు ఎవరికైనా అనిపిస్తే నాకు కామెంట్ పెట్టండి, లేకుంటే వాట్సాప్ లో మెసేజ్ చేయండి. ఓకేనా మరి? జై గోవింద్.